Shri గురుభ్యో నమః. గురుకృపాహి కేవలం. ybrant bhakti ప్రేక్షకులకు dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. అమావాస్య నాడు చెయ్యకూడనటువంటి పనులు ఏమిటి అనేటువంటిది ఒక ధర్మ సందేహం. మనకి మానములు అనేటువంటివి కొన్ని విధములుగా చెప్పబడుతున్నాయి. వాటిల్లో చాంద్రమానము, సౌరమానము, నక్షత్రమానము, బారహస్పత్యమానము, సావనమానము ఇట్లా ఇత్యాదులు మనకి కనబడుతున్నాయి. వాటిల్లో చాంద్రమానము అనేటువంటిది చంద్రుడి యొక్క స్థితిగతులను అనుసరించి నడిచేటువంటిది చాంద్రమానం అయితే, సూర్యుని యొక్క స్థితిగతులని వారి యొక్క నడకను బట్టి మనం అనుసరించేటువంటిది సౌరమానం అవుతుంది. సౌరమానము సహజంగా ప్రస్తుత పరిస్థితుల్లో మనకి దక్షిణాది ప్రాంతంలో, తమిళనాట ప్రాంతంలో కనబడుతుంది. చాంద్రమానము ఆంధ్ర, కర్ణాటక ఇతర ప్రాంతాలలో మనం చాంద్రమానాన్ని చంద్రుని యొక్క మార్గాన్ని అనుసరించి మనం పాటించేటువంటిది చంద్రమానం అవుతుంది. చంద్రమానములో అమావాస్య తిథికి ఒక ప్రాధాన్యత ఉన్నది. అట్లే అమావాస్య తిథిలో కూడా, తిథుల యందు కూడా అమావాస్యకు ఒక ప్రాధాన్యత ఉన్నది. అది ఏమిటి అంటే, అమావాస్య నాడు కేవలము పితృకార్యక్రమములు తర్పణములు చెయ్యవలెను అన్నటువంటిది ప్రమాణముగా ఉన్నది. ఇక అమావాస్య నాడు ఇతర ఏ శుభకార్యములు ఎందుకు చెయ్యకూడదు అన్నదానికి విశ్లేషణ ఒక చిన్నపాటి విశ్లేషణ చేద్దాం. మనకి శాస్త్రం ఏమో చెప్తుంది అంటే, చంద్రుడి యొక్క అనుగ్రహం మనకి ఉంటే మనస్సు ఆనందంగా ఉంటుంది, ధనవృద్ధి ఉంటుంది, ఆరోగ్య వృద్ధి ఉంటుంది, మనస్సు నిర్మలముగా, నిశ్చలముగా, ఆనందముగా ఉంటుంది అన్నటువంటిది మనకి వేదము చెప్తున్నది. అదే చంద్రమా మనసో జాతః అని. చంద్రుడే ఓషధీకారకుడని కూడా మనకి వేదం చెప్తోంది. మనకి చంద్రుడి అనుగ్రహం ఉంటేనే మనం చేసుకునేటువంటి, మనం తీసుకునేటువంటి ఔషధులు కూడా మనకి పనిచేస్తాయి అని చెప్తుంది అక్కడ శాస్త్రం. అలాంటి చంద్రుడు అమావాస్య నాడు పరిపూర్తిగా కనుమరుగవుతాడు. అందుకే చూడండి, ఆ పూర్ణిమ, ఆ అమావాస్య, ఆ తిథుల యందు అక్కడ సముద్రములో ఉండేటువంటి ఆటుపోటుల్లో కూడా తేడా వస్తుంది మనకి. అంటే చంద్రుడి ప్రభావము ప్రకృతి మీద ఉంటుంది, ప్రకృతి అనుసరించి ఉన్నటువంటి జీవి మీద ఉంటుంది. అందుకనే మనం అమావాస్య నాడు కొన్ని పనులు చెయ్యకూడదు. ఇంకొంచెం లోపలికి వెళితే అమావాస్య నాడు పితృదేవతా కార్యక్రమములు మాత్రమే చెయ్యాలి అని మనకి చెప్పబడుతున్నది. ఆ రోజున శాస్త్రాన్ని పాటించేటువంటి వాళ్ళందరూ ఏం చేస్తారు? తమ యొక్క పితృదేవతలకి ఉపవాసం ఉండి, ముందు రోజు ఉపవాసం ఉండి, తర్వాత రోజు నువ్వులతోటి తర్పణాలు వదిలిపెట్టి అర్హత కలిగిన వాళ్ళు నువ్వులతోటి, అర్హత లేని వాళ్ళు నీళ్ళని తర్పణముగా వదిలిపెడుతూ పితృ కార్యక్రమాలు అంటే పితృదేవతా ప్రీతి కోసం ఆ రోజున ప్రార్థిస్తారు. ఎప్పుడైతే పితృదేవతా ప్రీతి కోసము ప్రార్థనలు జరుగుతున్నాయో అవి పితృ కార్యక్రమాలతోటి సరిసమానమవుతాయి. ఆ రోజున ఇంట్లో మరి ఇంక ఏ శుభకార్యము జరగకూడదు కదా. అంటే చంద్రుడి అనుకూలత లేకుండా మనకి ఏ శుభకార్యము చేసేటువంటి సాంప్రదాయము లేదు మనకి. తమిళనాట సూర్య ప్రాధాన్యంగా చేసేటువంటిది కాబట్టి వారు దాన్ని అనుసరించి అమావాస్య నాడు విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఏమండి, మరి నేను చెన్నైలో ఉంటున్నాను కాబట్టి, లేకపోతే తమిళనాడు ప్రాంతంలో ఉంటున్నాను కాబట్టి నేను కూడా వారిని అనుసరించి చేసేస్తానండి అని అన్నారనుకోండి, శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాదనుష్ఠితా అంటుంది భగవద్గీత. ఒకసారి నేను ధర్మాన్ని మార్చుకుని వారి ధర్మంలోకి వెళ్ళి నేను నా అనుకూలతతోటి పనిచేస్తే మళ్ళీ నా స్వధర్మంలోకి రావడానికి నాకు అర్హత ఉండదు అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. అనుకూలత కోసం మారేటువంటిది ధర్మం కాదు. ధర్మం ఎప్పుడు చక్కగా ఒక నిబద్ధతతో ఉంటుంది. కాబట్టే సత్యం చెప్పాలి అన్నటువంటి ధర్మము నాటి రామాయణ కాలం నుంచి నేటి వరకు సత్యమే చెప్పాలి, సత్యం వద ధర్మం చర అన్నది ఇప్పటికీ ప్రామాణికంగా మనకి కనబడుతుంది. జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి అమావాస్య నాడు మనం ఇతర ఏ కార్యక్రమములు అంటే ఇంక ఏ ఏ కార్యక్రమములు చెయ్యకూడదండి అన్న దానికి ఇంకా జవాబు లేదు. పితృ కార్యక్రమములు తప్ప ఇతర ఏ శుభకార్యములు అమావాస్య నాడు చెయ్యరాదు. మరి ఏం చెయ్యాలి అంటే నిత్యము నైమిత్తికము అయినటువంటి నిత్యకర్మలు మన ఇంట్లో ప్రతి నిత్యము చేసుకునే దీపారాధన కానీ, స్తోత్ర పఠనం కానీ, ఒక బ్రాహ్మడు చేసేటువంటి సంధ్యావందనము, అగ్నికార్యము, ఔపాసనాము అనేటువంటి ఆ నిత్యకర్మలు వాటిని మానకుండా ఖచ్చితంగా ఆ రోజున చేసుకోవాలి. అవి కాకుండా నైమిత్తికంగా మనం చేసేటువంటి కొన్ని కర్మల యందు పితృదేవత ఆరాధన తప్ప ఇతర ఏ కర్మలను మనం చెయ్యరాదు అని స్పష్టముగా మనకి శాస్త్రము చెప్తున్నది. ఇంకా చెప్పాలి అంటే అమావాస్య ముందు వచ్చేటువంటి 5 రోజులు మనం ముహూర్తానికి పనికిరావని, అమావాస్య పిదప 3 రోజులు ముహూర్తానికి పనికిరాదు అని మనకి శాస్త్రము స్పష్టంగా చెప్తోందంటే చంద్రుడి యొక్క ప్రాధాన్యత అంత స్పష్టముగా మనకి చెప్పబడి ఉన్నది. కాబట్టి అమావాస్య నాడు పితృదేవత ఆరాధన చేయడం వలన మన పితృదేవతలు సంతోషించి మన పిల్లలకు చక్కటి ఆరోగ్యాన్ని, వారికి విద్యను, వైభవాన్ని ప్రసాదించి మన వంశము వృద్ధి చెందేలా మనల్ని ఆశీర్వదిస్తారన్న నిజాన్ని గ్రహించి ఆనాడు ఏ విధమైనటువంటి ఇతర కార్యక్రమములు కాకుండా కేవలము పితృదేవతలను స్మరించుకుని చరితార్థులవ్వాలి అని ప్రార్థిస్తూ శ్రీరామరక్ష.